ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 1,50,000, సెకండ్ ప్రైజ్ వచ్చేసి 50K and third prize వచ్చేసి 25K అనమాట. సో అలాగే ఓన్లీ 3 మెంబర్స్కేనా అని అనుకోకండి, ఇంకా చాలా ఉన్నాయి. ఇంకేంటంటే ఆ 3 మెంబర్సే కాకుండా ఇంకో 10 మెంబర్స్కి 10,000 10,000 10,000 అట్లా 10 మెంబర్స్కి 10,000 అయితే ఇస్తారనమాట. సో అది మాత్రమే కాదు, అంతటితో ఆగల, ఇంకో 25 మెంబర్స్కి రెడ్ శారీస్ అయితే గిఫ్ట్గా ఇస్తారు. ఎందుకంటే ఈ సినిమా పేరు erracheera కాబట్టి సో ఆ కాన్సెప్ట్ మీద చాలామందికి ఇవ్వాలని చెప్పేసి అయితే ఒక 25 మెంబర్స్కి రెడ్ శారీస్ అయితే గిఫ్ట్గా ఇస్తారనమాట. హలో మామ, welcome back to our channel Sandeep Perumandla. మామ ప్రజెంట్ మేమైతే రామానాయుడు స్టూడియోస్కి అయితే వచ్చినామన్నమాట. సో ఇక్కడైతే erracheera మూవీ అయితే ఆడియో లాంచ్ అయితే జరగబోతుంది అనమాట. ఫస్ట్ సాంగ్ సో తొలి తొలి ముద్దు అనే ఫస్ట్ సాంగ్ అయితే రిలీజ్ చేస్తున్నారు ఈ మూవీలోంచి. సో ఇక్కడ మనకు కనిపిస్తున్నారు కదా, వీళ్ళే హీరో హీరోయిన్ అనమాట. సో హీరో పేరు వచ్చేసి అయితే సిహెచ్ suman babu అనమాట. సో ఇతనే producer cum director cum hero అనమాట. సో హీరోయిన్ వచ్చేసి karunay chaudhary అనమాట. సో వీళ్ళిద్దరి కాంబినేషన్లో అయితే మనకైతే మూవీ అయితే రాబోతుంది, erracheera హారర్ థ్రిల్లర్ అనమాట. సో ఇంకా మీడియా మొత్తం అయితే వచ్చేసి ఫోటోషూట్ అయితే జరుగుతుంది. సో బ్యానర్స్ కూడా ఉన్నాయన్నమాట, మనం చూసుకోవచ్చు. సో అక్కడ ఫుడ్ అయితే ఉంది. సో ఇక్కడనైతే వీళ్ళైతే ఫోటోషూట్ అయితే అవుతుందన్నమాట. సో ఇంకా ఈవెంట్ స్టార్ట్ అవ్వక ముందు అయితే వీళ్ళతో ఫోటోషూట్ అయితే జరుగుతుంది. సో ఫోటోషూట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మాకు మోషన్ పోస్టర్ కానీ ఇంకా ట్రైలర్ లాంచ్ కానీ ఇవన్నీ ఎప్పుడు అనేది కూడా ఇంకా మాకు చెప్పారనమాట. సో మనమైతే లోపలికి అయితే వెళ్దాం ఫస్ట్ అయితే. సో ఇంకా హాల్లోకి అయితే వెళ్తున్నాం అనమాట. సో లోపల అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇది ఆల్మోస్ట్ ఒక మినీ థియేటర్ అనమాట. ఎందుకంటే ఇది దీంట్లో పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లకి డైరెక్టర్లకి ముందే మూవీ చూపించడానికి, ట్రైలర్ లాంచ్లు చేయడానికి, టీజర్ లాంచ్లు చేయడానికి అయితే ఇలాంటివి అయితే వాడతారనమాట. సో ప్రెస్ వాళ్ళకి, మీడియా వాళ్ళకి వేస్తారనమాట. సో ఇక్కడ నుంచి అయితే మనకు ప్రీరిలీజ్ ఈవెంట్ కానీ ట్రైలర్ లాంచ్ కానీ జరుగుతాయి. సో ఇక్కడైతే స్టార్ట్ అయిపోయింది. సో మన ముందే సీట్లోనే హీరో హీరోయిన్ అందరైతే కూర్చున్నారనమాట. సో యాంకర్ కూడా వచ్చి అయితే యాంకరింగ్ అయితే స్టార్ట్ చేసింది. సో ఇంకా ఈ రెడ్ శారీ అనే మూవీ గురించి అయితే ఇంకా ఇంకా చెప్తున్నారు. సో హీరో హీరోయిన్ అయితే మన ముందు సీట్లోనే ఉన్నారు, మనకైతే ముందు సీట్ దొరికిందనమాట. సో దీంట్లో ఇంకా చాలా అంటే చాలా ట్విస్ట్లు, చాలా గిఫ్ట్లు అయితే ఉన్నాయన్నమాట. అవేంటనేది మీకు కొంచెం అయితే ముందు ముందు చెప్తాను నేను. సో ఇంకా చాలామంది అయితే వచ్చేసారనమాట. సో అందరైతే స్టేజ్ మీదకి వచ్చేసారు. Hero, heroine, music director, writer and అందరైతే వచ్చేసారనమాట. సో ఇక్కడికి అందరూ వచ్చిన తర్వాత అయితే ఇంకా మనకు ఈ ప్రమోషన్లో భాగంగా తొలి తొలి ముద్దు వీడియో సాంగ్ రిలీజ్ ఈవెంట్ అయితే జరుగుతుందన్నమాట. సో సరిగమ వాళ్ళైతే ఈ మూవీ సాంగ్ని అయితే కొన్నారనమాట. సో అదే సాంగ్ని అయితే వీళ్ళు రిలీజ్ చేస్తున్నారు. సో అదే ఉందన్నమాట లోపల. ఆ కవర్ తీయగానే ఆల్రెడీ పైన మనకు కనిపిస్తుంది తొలి తొలి ముద్దు వీడియో సాంగ్ రిలీజ్ ఈవెంట్ అని.
ఈ సాంగ్ అయితే మేము ఆల్రెడీ చూసామన్నమాట. సో మాకు స్క్రీన్ పైన అయితే ఏపించి చూపించారు. సో మేమైతే చూసాము, చాలా అంటే చాలా బాగుంది. అలాగే ఈ సాంగ్ వేసే ముందే ఒక కాంటెస్ట్ కూడా పెట్టారనమాట. సో ఆ కాంటెస్ట్ ఏంటంటే ఈ తొలి తొలి ముద్దు సాంగ్ ఉంది కదా, సో ఈ సాంగ్లో హీరో హీరోయిన్ కొంచెం రొమాంటిక్ సాంగ్ అనమాట ఇది. సో ఈ రొమాంటిక్ సాంగ్లో హీరోయిన్ హీరోకి ఎన్ని ముద్దులు పెట్టింది అనేది అయితే కరెక్ట్గా కౌంట్ చేసి చెప్పాలన్నమాట. సో అలాగే ఈ సాంగ్లో ఎన్నిసార్లు ముద్దు అనే పదం రిపీట్ అయిందో అనేది కూడా కౌంట్ చేసి చెప్పాలన్నమాట. సో అది చెప్పిన వాళ్ళకైతే మంచి గిఫ్ట్లు అయితే ఇస్తున్నారు. సో అది ముందు ముందు చెప్తా. సో తర్వాత hero cum director cum producer మన సిహెచ్ suman babu గారు అయితే మాట్లాడిన తర్వాత ఒక మంచి గిఫ్ట్ అయితే ఆఫర్ చేశారనమాట మనందరికీ. అదేంటంటే చాలా జాగ్రత్తగా వినండి. సో ఇదే సాంగ్ ఉంది కదా, తొలి తొలి ముద్దు సాంగ్ అనేది. సో ఈ సాంగ్ విన్న తర్వాత ఈ సాంగ్తో పాటు సేమ్ ఇందులో వీళ్ళు ఎలా అయితే డ్యాన్స్ చేశారో అలా అయినా అంతకంటే బెటర్గా అయినా పర్ఫార్మెన్స్ కపుల్స్ ఓన్లీ, అది లవర్స్ అయినా వైఫ్ అండ్ హస్బెండ్ అయినా ఎవరైనా కావచ్చు. సో ఓన్లీ కపుల్స్, ఒక అబ్బాయి అమ్మాయి, ఓన్లీ కపుల్స్ మాత్రమే ఈ సాంగ్కి మంచి పర్ఫార్మెన్స్తో డ్యాన్స్ చేసి వీళ్ళకు ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉన్నది. సో ఆ పేజ్తోని కొలాబరేట్ చేస్తే వాళ్ళు ఆ వీడియోని చూస్తారు. సో ఆ వీడియోని చూసిన తర్వాత వాళ్ళకు నచ్చితే సో ప్రీరిలీజ్ ఈవెంట్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 1,50,000, సెకండ్ ప్రైజ్ వచ్చేసి 50K and third prize వచ్చేసి 25K అనమాట. సో అలాగే ఓన్లీ 3 మెంబర్స్కేనా అని అనుకోకండి, ఇంకా చాలా ఉన్నాయి. ఇంకేంటంటే ఆ 3 మెంబర్సే కాకుండా ఇంకో 10 మెంబర్స్కి 10,000 10,000 10,000 అట్లా 10 మెంబర్స్కి 10,000 అయితే ఇస్తారనమాట. సో అది మాత్రమే కాదు, అంతటితో ఆగల, ఇంకో 25 మెంబర్స్కి రెడ్ శారీస్ అయితే గిఫ్ట్గా ఇస్తారు. ఎందుకంటే ఈ సినిమా పేరు erracheera కాబట్టి సో ఆ కాన్సెప్ట్ మీద చాలామందికి ఇవ్వాలని చెప్పేసి అయితే ఒక 25 మెంబర్స్కి రెడ్ శారీస్ అయితే గిఫ్ట్గా ఇస్తారనమాట. సో 25 మెంబర్స్ ఇటు 10 మెంబర్స్ అండ్ 3 టోటల్గా 33 మెంబర్స్ అయితే దీంట్లో గిఫ్ట్లు అయితే గెలుచుకోవచ్చు. So 1,50,000, 50,000, 25,000 and 10,000 and red sari also. So ఇవన్నీ అయితే దీంట్లో ఉన్నాయన్నమాట. సో మనకు hero cum director and producer అయితే suman babu గారు సిహెచ్ గారు అయితే మనకైతే చెప్పారనమాట. సో ఇదైతే మంచి ఆఫర్ అనమాట. సో దీన్ని అయితే వీలైనంత వరకు వాడుకోండి. సో కపుల్స్ అయినా ఫ్రెండ్స్ అయినా వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సో మంచిగా ఈ వీడియోని ఒక 1 మినిట్ కానీ 2 మినిట్స్ కానీ డ్యాన్స్ చేసి సో వీళ్ళ పేజ్ ఉంటుంది. సో వీళ్ళ పేజ్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, వాళ్ళ పేజ్ అయితే మీకు పంపిస్తాను. సో ఆ పేజ్తో కొలాబరేట్ అయితే మనకైతే వాళ్ళ వీడియో చూసే ఛాన్స్ ఉంటుంది, మీరు గిఫ్ట్ పొందే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది అన్నమాట. ఈ ఛాన్స్ని అయితే మిస్ చేసుకోకండి. చాలా అంటే చాలా పెద్ద అమౌంట్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ట్రై అయితే చేయండి. సో ఇదన్నమాట. సో మనకైతే hero cum producer cum director అనమాట. సో సిహెచ్ suman babu గారు అయితే మనకైతే ఈ విధంగా అయితే బెస్ట్ ఆఫర్ ఇచ్చారు. సో ఇది కూడా ఒక ప్రమోషన్లో భాగమే, బట్ వాళ్ళకి ప్రమోషన్ కావచ్చు కానీ మనకైతే కొంచెం best opportunity to earn the money కదా.
ఎందుకంటే మా వాళ్ళకి ప్రమోషన్ కావచ్చు, కానీ మనకైతే ఎంతో కొంత పెద్ద అమౌంట్ వస్తుంది. దానివల్ల మనకు ప్రాబ్లమ్స్ ఎన్నో అని సాల్వ్ అయ్యే అవకాశం అయితే ఇస్తున్నారు కదా. సో దీన్ని అయితే వదులుకోవద్దనమాట. సో ఇంకా అలానే మూవీ గురించి కూడా చెప్పారనమాట. సో మాకు మోషన్ పోస్టర్ కానీ, గ్లిమ్స్ కానీ, టీజర్ కానీ మాకైతే చూపించారనమాట. సో చాలా అంటే చాలా బాగుంది. సో ఆల్మోస్ట్ ఇది ఒక హారర్ థ్రిల్లర్ అనమాట. ఆల్మోస్ట్ ఒక్కొక్కసారి అఖండ సినిమా గుర్తొచ్చింది, కొన్నిసార్లు హారర్ ఫిల్మ్స్ గుర్తొచ్చినాయి. చాలా అంటే చాలా బాగుంది. సో మ్యూజిక్ కావచ్చు, సాంగ్స్ కావచ్చు, చాలా అంటే చాలా బాగా నచ్చినాయి అనమాట. సో ఇంకా కొన్ని రోజులలోనే ట్రైలర్ కూడా లాంచ్ అవుతుంది. సో ఇంకా అఫీషియల్గా అయితే లాంచ్ చేయలేదు, ఓన్లీ మా ప్రెస్ వాళ్ళకైతే రిలీజ్ చేశారనమాట. సో ఇంకా చాలా మూవీ గురించి కానీ, ఇంకా ముందు ముందు ప్రీరిలీజ్ ఈవెంట్లు జరిగేబోయే ఇట్లా గిఫ్ట్లు ఇవ్వడం కానీ వీటి గురించి కానీ అయితే చాలా అంటే చాలా బాగా చెప్పారనమాట. సో ఇతనైతే మనకి మ్యూజిక్ డైరెక్టర్ అనమాట.
అతనే చెప్పాడు, సారే చేస్తే బాగుంటుంది, సో ఇలాంటి పాట ఏదైనా కావాలి ప్రమోద్ అని. నాకు 15 సంవత్సరాల నుంచి దాదాపుగా పరిచయం అతను. సో చెప్పిన తర్వాత ఈ ముద్దు సాంగ్ లిరిక్ ఎవరు రాస్తే బాగుంటుంది, చాలామంది రాశారు, ఎంతమంది రాసినా కూడా ఆయన సాటిస్ఫై కాలేదు అసలు. ముద్దు అనేటువంటిది ఎక్కువ ఇష్టం సార్కు, అదే ఉండాలి అందులో. సో ఆ ముద్దు అనే పదం కావాలని చెప్పేసి అనుకుంటే మాకు.
ఇంకా ఇతనైతే మ్యూజిక్ డైరెక్టర్ అనమాట. సో మ్యూజిక్ గురించి కానీ, ఆ సాంగ్ గురించి కానీ, ఆ సాంగ్ ఎలా తీసుకున్నారని కానీ, ఆ సాంగ్కి ఏమేం కావాలని చెప్పాడు హీరో అని కానీ, సో ఇవన్నీ కూడా మ్యూజిక్ డైరెక్టర్ అయితే మనతో షేర్ చేసుకున్నాడు. సో ఇంకా అలానే మూవీ ఎలా ఉండబోతుంది, మూవీలో సాంగ్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది కూడా ఇంకా ఇంకా కూడా మన మ్యూజిక్ డైరెక్టర్ అయితే చెప్పాడనమాట. సో మొత్తానికైతే మనకు ఈ మూవీస్ కానీ ఇదంతా సంబంధం లేకపోవచ్చు, బట్ మనకైతే ఆ కాంటెస్ట్ అండ్ గిఫ్ట్లు అయితే ఇంపార్టెంట్ అనమాట. సో అది మాత్రం వీడియో చూస్తున్న వాళ్ళు మాత్రం మీ ఫ్రెండ్స్లో కానీ మీరే కానీ ఎవరికైనా సరే షేర్ చేయండి, ఖచ్చితంగా price money గెలిచేటట్టు చూడండి. మాకు సాంగ్ రిలీజ్ చేసే ముందు మాకు ఒక కాంటెస్ట్ పెట్టారని చెప్పా కదా, హీరోయిన్ హీరోకి ఎన్ని కిసెస్ పెట్టిందని చెప్పేసి. సో ఆ కాంటెస్ట్లో గర్ల్స్ జర్నలిస్టులకు అయితే అవకాశం ఇస్తే వాళ్ళు ఎవరు కరెక్ట్గా చెప్పలేదన్నమాట. సో ఓన్లీ 3 మెంబర్సే ఉన్నారనమాట. సో వాళ్ళ పేర్లు చిట్టీలో రాసి అయితే చూస్తే ఒక జర్నలిస్ట్కి అయితే వచ్చిందనమాట. సో ఆ జర్నలిస్ట్కి అయితే రెడ్ శారీ అయితే ఇస్తున్నారనమాట గిఫ్ట్ అయితే. సో ఈ జర్నలిస్ట్ అయితే గెలుచుకుందనమాట రెడ్ శారీ. సో ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకొని. Thank you for watching.